రోజుకో పెంట, వారానికో దరిద్రాన్ని నెత్తిన తీసుకొచ్చి పెట్టేవాళ్ళని రాజకీయ నాయకులు లేదా ప్రభుత్వాలను పిలుస్తాం. ఇప్పుడు కొత్తగా తెచ్చినటువంటి దరిద్రం పేరు మార్వాడి GO BACK. అసలు మార్వాడీలు అంటే ఎవరు? చాలామంది ఏమనుకుంటారంటే మహారాష్ట్ర నుంచి వచ్చిన, గుజరాత్ నుంచి వచ్చిన మార్వాడీలు అనుకుంటారు. కానీ రాజస్థాన్లో ఉంటారు. వీళ్ళ యొక్క బేసు జైసల్మేరు, బర్మారు, బికనీరు, జోధ్పూర్ ఇట్లాంటి ప్రాంతం నుంచి వచ్చి దేశంలో వివిధ ప్రాంతాల్లో వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు ఉంటారు మార్వాడీలు. బేసిక్గా వీళ్ళది జైన్లు, జైనిజము, హిందూయిజము కలిపి ఒక డిఫరెంట్ జీవన స్టై శైలి వీళ్ళకు ఉంటుంది. బంగారు ఆభరణాలు కావచ్చు, ఫినాన్స్లు కావచ్చు, ఎక్కువగా గార్మెంట్స్ వాటిలో వీళ్ళు ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. హిందువులకు సంబంధించినటువంటి అన్ని పండుగలు కూడా చాలా ఘనంగా జరుపుకుంటారు. దీపావళి, వినాయక చవితి, హోలీ ఇట్లాంటివి కూడా చాలా ఎక్కువగా వీళ్ళు చేస్తూ ఉంటారు. ఇలాంటి వ్యాపారాలు వాళ్ళు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అయితే తర్వాత తర్వాత కాలంలో ఏం జరిగిందంటే ఎస్పెషల్లీ హైదరాబాదు, ఢిల్లీ, బెంగళూరు, ముంబై, కలకత్తా ఇట్లాంటి ప్లేసెస్లో ఎన్నో సంవత్సరాల క్రితం ఈ తాత ముత్తాతలు, మార్వాడీల యొక్క తాత ముత్తాతలు వలస వెళ్ళి రాజస్థాన్ నుంచి అక్కడ వ్యాపారాలు స్టార్ట్ చేసి ఆ తర్వాత వాళ్ళ వారసులు దాన్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. అసలు ఈ రచ్చ ఎక్కడ స్టార్ట్ అయింది, ఉన్న పళంగా ఎక్కడి నుంచి వచ్చేసిందంటే ఒక పార్కింగ్ ఏరియాలో ఒక దళితుడిని లేకపోతే ఎవరో ఒక వ్యక్తిని మార్వాడీలు అందరూ కలిసి పార్కింగ్ విషయంలో గొడవ జరిగితే దాడి జరిగింది. ఆ దాడి జరిగితే దాన్ని దీన్ని రాజకీయ రంగు పులుముకున్నారు. అంటే ఏదో సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఇక్కడ జరిగింది రెండు కులాల మధ్య సంఘర్షణ అంటే సింగంలో అనుకుంటా, ఇద్దరు తాగుబోతుల్లో ఒళ్ళు కొవ్వో ఏదో అంటాడు హీరో. అట్లాగా ఇక్కడ జరిగింది మార్వాడీలకి దళితులకు ఇంకోటి మధ్య కాదు. పార్కింగ్ పెట్టకూడదని తెలియని ఒక ఎదవకి పార్కింగ్ విషయంలో ఇష్యూ అయితే దాన్ని లీగల్గా డీల్ చేయాలి తప్ప ఇంకో మనిషి మీద దాడి చేయకూడదని తెలియని దరిద్రులకి మధ్య వాళ్ళు ఏ ఏ మతమైనా, ఏం కులమైనా, ఏ వర్గం చెందినవాడైనా కావచ్చు వాళ్ళు. సో ఇది జరిగింది. దీన్ని మనం ఎట్లా డీల్ చేసుకోవాలి? మార్వాడీలందరూ అతని మీద పడిపోయి దాడి చేశారని చెప్పేసి ఒకడు పాట రాసేసి మార్వాడి GO BACK అనేటువంటి ఉద్యమాన్ని తీసుకొచ్చాడు. ఏమన్నా అర్థం అర్థం ఉందా? రేపొద్దున మీరు వచ్చి నన్ను కొట్టారు, ఏదో కారు అడ్డం పెట్టాం, బండి అడ్డం పెట్టాను కొట్టారు. మీ మతం నా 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 మీ మతానికి సంబంధించినోడో లేకపోతే నా నా మతానికి సంబంధించినోడు మీ కులానికి సంబంధించిన ఎవడో పాట రాసేసి మీ కులాన్నో నా కులాన్నో GO BACK అని రాసేస్తూ ఉంటాడు. ఇది ఇంత వరస్ట్గా తయారయ్యారు. అంటే వ్యవస్థలు ఎంత నిర్దాక్షిణ్యంగా ఎంత దరిద్రంగా తయారయ్యాయి అంటే ఇలాంటి సంఘటనలు చూస్తే అర్థమవుతుంది ఎంత చేతకాని వ్యవస్థలో, ఎందుకు పనికిరాని దరిద్రగొట్టు వ్యవస్థలో పోతున్నాం అంటే ప్రజలకి ఏం చేయాలో తెలియట్లా. గొడవ అవుతే చాలు అవతల వర్గాన్ని మొత్తం టార్గెట్ చేసేసుకోవడం అనే ఒక మూర్ఖపు సెక్ట్లోకి పడిపోతున్నాం మనందరం. ఈ మార్వాడి GO BACK అనేటువంటి ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత వచ్చిన కొత్త కొత్త పాయింట్స్ తీసుకొస్తున్నారు. మార్వాడీస్ అంటే చాలా చోట్ల జిఎస్టీ ఎగ్గొడుతున్నారని, డబ్బులు కట్టట్లేదని, బ్లాక్ మనీ బాగా చేస్తున్నారు, హవాలా చేస్తున్నారని, ఇవన్నీ కాదు అని అనట్లా, నిజం అని నేను అనట్లా. ఈ ఆరోపణలు ఇప్పుడే గుర్తొచ్చినాయా మీకు అని అడుగుతున్నా. ఇన్నాళ్ళు ఎందుకు దీని గురించి మాట్లాడలేదు? ఒకటి సార్ ఇప్పుడైనా మాట్లాడుతున్నారు, దానికి GO BACK ఎందుకు? లీగల్గా ఎందుకు వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అనేది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కదా మనం క్వశ్చన్ చేయాలి. ఇవన్నీ నడిపిస్తున్నటువంటి గతంలోని కేసీఆర్ గవర్నమెంట్ను, ఇప్పుడున్న రేవంత్ గవర్నమెంట్ను కదా మనం క్వశ్చన్ చేయాలి. ఈ రెండు కాదంటే సెంట్రల్లో ఉన్న మోడీ గవర్నమెంట్ కదా మనం క్వశ్చన్ చేయాలి.
ఒక అన్యాయం జరుగుతోందని మనకు తెలిసినప్పుడు అన్యాయం చేసేవాడిని కాదు మనం క్వశ్చన్ చేయాల్సింది, అన్యాయాన్ని చేయకుండా ఉండాల్సినటువంటి అఫీషియల్స్ని, డిపార్ట్మెంట్ని మనం క్వశ్చన్ చేయాలి. చట్టాన్ని మనం ఎట్లా తీసుకుంటాం చేతిలోకి? ఈ బేసిక్ నాలెడ్జ్ వదిలేసి ఎవడైనా ఒక దొంగతనం చేశాడు అనుకోండి, ఆడు పర్టికులర్ ఎక్స్ అనే వర్గానికి చెందినోడు అనుకోండి, ఎక్స్ వర్గం మొత్తం గెంటేస్తామా రాష్ట్రంలోంచో దేశంలోంచో? అసలు ఏమన్నా బుర్ర పని చేస్తుంది వీళ్ళకి? వై అనే వర్గం వచ్చి అందరికీ మంచి చేస్తున్నాడు అనుకోండి, వై వర్గం మొత్తం దేశంలో ఉన్న వై వర్గం అంతా ఆంధ్రప్రదేశ్కి, హైదరాబాద్కి, తెలంగాణకు వచ్చేయమని కోరుకుంటామా? ఏమన్నా బుర్ర పని చేస్తుంది అసలు మనకి? ఇంత దరిద్రంగా మనల్ని తయారు చేశారంటే రాజకీయ నాయకులు. వాళ్ళందరూ చేస్తున్నది నిజమో అబద్ధమో చెయ్యట్లేదని నేను ఏం అనట్లా, చేస్తున్నట్లయితే ఖచ్చితంగా మనం ఆపాలి. ప్రభుత్వానికి వెళ్ళి తద్వారా మౌలిక సదుపాయాలు మనకు తయారు చేయడం కోసం ఉపయోగపడేటువంటి జిఎస్టీను, ట్యాక్స్ను వాళ్ళు ఎగ్గొడుతుంటే ఇన్నాళ్ళు ఎందుకు చూస్తూ ఊరుకున్నారు? ఇప్పటికైనా సరే మేల్కొని దాన్ని వాళ్ళని GO BACK అంటాం కాదు, ఇట్లాంటి చర్యల్ని ఏ రకమైనటువంటి కేరు తీసుకొని ప్రభుత్వాన్ని మనం GO BACK అనాలి. అక్కడ రేవంత్ ప్రభుత్వం ఉన్నా, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నా, మోడీ ఉన్నా, రాహుల్ గాంధీ ఉన్నా, జగన్ ఉన్నా, కేసీఆర్ ఉన్నా, చంద్రబాబు ఉన్నా, ఎవరున్నా సరే ఇది కదా మనం చేయాలి. అది వదిలేసి పర్టికులర్ సెక్షన్ మీద టార్గెట్ పడితే దానివల్ల వైషమ్యాలే కదా మొత్తం స్ప్రెడ్ అయ్యేది. అదొక పాయింట్. ఇప్పుడు మార్వాడి GO BACK అనగానే రోహింగ్యాలు GO BACK మేము అంటారంట. లక్షన్నర రోహింగ్యాలు ఉన్నారు హైదరాబాద్లో అని చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ని ఎందుకు మనం యాక్సెప్ట్ చేస్తున్నాము? లోకల్లో ఉన్న రేవంత్ గవర్నమెంట్ను, కేసీఆర్ గవర్నమెంట్ను మనం ఎందుకు యాక్సెప్ట్ చేస్తున్నాము? దాని మీద ఒక స్ట్రాంగ్ ఉద్యమాన్ని ఎందుకు తీసుకురాలేదు? రోహింగ్యాలు ఏ మతానికి చెందిన వాళ్ళు? ఆబ్వియస్లీ వాళ్ళు ముస్లిమ్స్ సంబంధించిన మతానికి చెందిన వాళ్ళు అంటారు కదా. వాళ్ళ నుంచి ఏదైనా హాని జరుగుతున్నప్పుడు దానికి సంబంధించిన ప్రూఫ్స్ని సబ్మిట్ చేసి దాని మీద ఒక స్ట్రాంగ్ పోరాటాన్ని ఇవాళ రేపు స్టార్ట్ చేస్తే ఎల్లుండి కల్లా క్లోజ్ అవ్వదు కదా. ఒక రాజకీయ నాయకులు ఉన్నదే పోరాటాలు చేయడానికి కదా. ఆ పోరాటం చేసి ఒక రెండేళ్ల నుంచి నేను రోహింగ్యాల మీద పోరాటం చేస్తున్నాను అని బండి సంజయ్ కానీ, రేవంత్ రెడ్డి కానీ, కేటీఆర్, కేసీఆర్ కానీ చెప్పే దమ్ముందా వీళ్ళకి? చేయట్లేదు కదా ఎవరు. ఓట్ల కోసం కావచ్చు, అండ్ వాళ్ళ వాళ్ళు ఉండటం వల్ల హిందువులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి హిందూ ఓట్లు నాకు వస్తున్నాయని బీజేపీ కావచ్చు, వాళ్ళు ఉండటం వల్ల వాళ్ళ దొంగ ఆధార్ కార్డులతో ఓట్లు నాకే వేస్తున్నారని కాంగ్రెస్ కావచ్చు, వీళ్ళిద్దరూ కొట్టుకుని రెండు ఓట్లు నాకే వస్తాయని టీఆర్ఎస్ కావచ్చు. ఈ కారణాలతోనే వాళ్ళని అట్లా వదిలేశారు కదా, అంతకుమించి ఇంకేం లేదు కదా. ఇప్పటికిప్పుడు రైట్ now ఆ ఇష్యూ ఎందుకు మీకు తెర మీదకి వచ్చింది సడన్గా? మార్వాడి GO BACK అనగానే రోహింగ్యా GO BACK ఎందుకు వచ్చింది? ఇన్నాళ్ళు ఏం చేస్తున్నారు? దాని గురించి ఎందుకు క్వశ్చన్ చేయట్లేదు? దాని మీద ఎందుకు పోరాటాన్ని చేయట్లేదు? లీగల్గానో సుప్రీంకోర్టు వరకు ఇంకోటి ఇంకోటో మనకు రకరకాల దారులు ఉన్నాయి. దేశం చాలా గొప్ప విధానంలో వెళ్ళిపోతుంది, ఇండియన్ జుడిషియరీ అదిరిపోయిందని బీజేపీ సంకలు గుద్దుకుంటుంది కదా. మరి ఎందుకు దాని మీద పోరాటం చేయలేదు? ఇండియన్ గవర్నమెంట్ బాగాలేదు కానీ జుడిషియరీ అద్భుతంగా ఉందని కాంగ్రెస్ సంకలు గుద్దుకుంటుంది కదా, మరి దాని మీద ఎందుకు ఇన్నాళ్ళు కాంగ్రెస్ చేయలేదు? వీళ్ళిద్దరు దొంగలు మేమే కరెక్ట్ అని బీఆర్ఎస్ అంటుంది కదా, ఇన్నాళ్ళు వాళ్ళ మీద ఎందుకు చేయలేదు రోహింగ్యాల మీద? ఇది కేవలం దొరికిన ప్రతి దాన్ని దాన్ని ఓటుగా ఎట్లా మార్చుకోవాలి అనే ఒక పద్ధతి అయితే, ఆల్రెడీ ప్రజల మెంటాలిటీలు ఎట్లా తయారైపోయినాయి అంటే ఎవడన్నా తప్పు చేస్తే మొత్తం ఆడి వర్గం మీద పడిపోదాము, ఇది ఒక నాగరికతకి కంప్లీట్గా ఆపోజిట్ వైపు వెళ్తున్నాం, మనం వెనక్కి వెళ్తున్నాం. మీరు ఎవల్యూషన్ చూస్తారా, కోతిలోంచి మనిషి వస్తాం కదా, మనం వచ్చాం కదా, ఇప్పుడు వెనక్కి వెళ్తున్నాం అనమాట. అంటే కోతిలోంచి నాగరికత వైపుగా వస్తున్నటువంటి మనిషి మళ్ళీ వెనక్కి ఇట్లా వచ్చేస్తున్నాడు వాడు. అంటే ఏదైనా ఇష్యూ వస్తే తలలు బద్దలు కొట్టేసుకోవటం, ఏదన్నా ఆ, ఆహారం కోసం రోడ్డు మీద పడి కుక్కలా కొట్టుకునేవారు కదా అప్పట్లో ఆదిమానవుడు ఉన్నప్పుడు. తర్వాత తర్వాత కదా నాగరికత వచ్చి ఫుడ్ మనం మన ఫుడ్ను మనం సంపాదించుకోవడం, దాచుకోవడం, ఎవరికి వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం, తినడం, ఒక ఇది నాగరికత. ఇది కాకుండా రివర్స్లో వెళ్ళిపోతుంది. ఏదైనా ఇబ్బంది వచ్చింది అనగానే ఇదిగో ఈ వర్గం వల్ల వచ్చింది, వీళ్ళందరినీ గెంటేయండి, ఆ వర్గం వల్ల మంచి జరిగింది, వాళ్ళందరినీ మన దగ్గర తెచ్చేసుకోండి. ఇంత ఇంత అనాగరిక సమాజాన్ని చూడాల్సి వస్తుందని నేనైతే ఏ రోజు అనుకోలేము.